మూసీ ప్రక్షాళన చేసి పరివాహక ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందించడమే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కాలుష్యాన్ని తరిమికొట్టడానికి బాధ్యతాయుతంగా పనిచేస్తున్నట్లు వెల్లడించారు. సబర్మతి పరివాహక ప్రాంతాన్ని బీజేపీ అభివృద్ధి చేస్తోందన్న మంత్రి, ఇక్కడ మూసీ విషయంలో మాత్రం అదే వద్దనడం విడ్డూరంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మూసీ విషయంలో దురుద్దేశాలతో అభివృద్ధికి కులాన్ని ఆపాదిస్తున్నారని విమర్శించారు. మూసీ అభివృద్ధికి సలహాలు, సూచనలు ఎవరిచ్చినా తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు.
సిటీ నడిబొడ్డున ప్రవహించే మూసీ నది నీటిని సంబంధించిన కాలుష్యాన్ని తరిమికొట్టాలని, మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉంటున్న ప్రాంతవాసులకు స్వచ్ఛమైన కాలుష్యం లేని గాలి వారి పీల్వాలనే ఒక ఆకాంక్షతో ముందుకు నడుస్తూ ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధిని అడ్డుకోవాలి, ఏదో నెపంతో అడ్డుకోవాలి, ప్రజలను ప్రక్కదారి పట్టియాలి అనే ఆలోచనతో ఒక పక్కన బీఆర్ఎస్ బాధ్యతాయుతమైన పాత్రను నిర్వహించకుండా రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి నిరోధకులుగా తయారవుతూ ముందుకు నడుస్తాం.